కాన్స్టిట్యున్సీలో ఎన్నికల ఓటింగ్ జరుగుతూ ఉంది. సో ఈ ఓటింగ్ సూపర్విజన్ కోసం మేము తిరుగుతున్నాము. ఆ భాగంగానే ఈరోజు వర్ధన్నపేట వచ్చాము. ఇక్కడ చాలా మంచి జరుగుతూ ఉంది, అన్ని సౌకర్యం ఉంది. ఆ విధంగానే పోలీస్ బందోబస్తు కూడా మంచి ఉంది. మన వాళ్ళు అన్ని చోట్ల ఇది వాళ్ళు క్యూలో ఉండాలి, ఈ పని గురించి ఉన్నారు. వాళ్ళకి ప్రాపర్గా బ్రీఫింగ్ ఇవ్వడం జరుగుతా జరిగింది. ఈ బ్రీఫింగ్ పరంగానే వాళ్ళు చాలా మంచి అందరు వచ్చిన వాళ్ళు లేడీస్ జెంట్స్ అందరికీ ఒక క్యూలో పెట్టి ఓటింగ్లో ఫెసిలిటేట్ చేస్తున్నారు. మీ మాధ్యమంతో నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎక్కువ పర్సంటేజ్లో మీరు వచ్చి ఓటింగ్ చేయండి. ఈ డెమోక్రసీలో మీకు ఉన్న ఇది పెద్ద అధికారం ఉంది. ఈ అధికారం వాడుకోవడానికి ఇది ఈరోజు పెద్ద డే ఉంది. అందరు రావాలి, ఓటింగ్ చేయాలి. మేము అన్ని విధంగా మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా సిబ్బంది రోడ్డు మీద అన్ని చోట్ల ఉన్నారు. శాంతి భద్రత మెయింటైన్ చేయడానికి, పోలింగ్ స్టేషన్లో మంచి క్యూ మెయింటైన్ చేయడానికి మీరు రండి, ఓటింగ్ చేయండి. Thank you.